శారీస్ ఎంత త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు?
హెవీ సారీస్ కానీ తక్కువ ప్రైస్ త్రీ ఫిఫ్టీ కాదు, only to only one eighty one one eighty one rupees లో ఖాళీ కేవలం క్యాట్లాగ్ ఐటమ్.
one eighty వన్కి సార్. క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, నార్మల్ షిఫాన్ శారీస్ కాదు ఇది,
అరే నార్మల్ సారీ మార్కెట్ లో దొరుకుతుంది, మనం హెవీ హెవీ ఇస్తా.
వర్క్తో సహా.
అదే సార్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే అదే ఉంటుంది.
ఓహో,
చూస్తున్నా మీరు two twenty nine two twenty nine లో ఇంత తక్కువలో ఇంత హెవీ ఐటమ్స్.
two twenty నైన్కి సార్. జాకెట్ ప్రైస్ చెప్తున్నారు మీరే?
అరే జాకెట్ విత్ సారీతో సహా బయట జాకెట్ కొంటే ఉంటుంది ప్రైస్.
అవును,
మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అదే నమ్మకం కస్టమర్ the తక్కువ ప్రైస్ లో టూ ట్వంటీ నైన్ లో క్వాంటిటీ కూడా చూపేయండి.
two twenty nine.
ఇక్కడ బల్క్ లో ఉంటది, బల్క్ లో ఓన్ ప్రొడక్షన్ అంటే మాది ప్యూర్ ధర్మవరం కంచి పట్టు.
ఇలాంటి క్వాంటిటీ క్వాంటిటీ ఇస్తా అందరికి.
వంద సాలి, రెండు వందల సాలి, త్రీ హండ్రెడ్ సాలి ఖాళీ చెప్పాలి మీరు. కింద ఇగో చూడండి మీరు క్వాంటిటీ బల్క్ లో ఖాళీ, బల్క్ లో క్వాంటిటీ మనం చెప్పేది కాదు.
అరే
One set two set bulk లో ఇస్తా కస్టమర్ కి. ఖాళీ బెల్ టు బెల్ కావాలంటే bale to bale, parcel to parcel ఇస్తా. ఐటమ్ the look చూడండి మీరు. ఓహో original quality, market నుంచి తక్కువ price, only three seventy one.
original quality three seventy one.
అరే అంతానే త్రీ సెవెంటీ వన్ క్వాంటిటీ త్రీ బాబు కుప్పల్ only three ninety nine three ninety nine కి తీసుకొని వెళ్ళండి త్రీ నైన్టీ నైన్.
చాలా క్వాంటిటీ ఉన్నాయి. అరే three ninety. అరే ఏమైంది సార్ సికందర్ గారు ఈ రేట్స్?
అరే ఈ రేట్ లో మార్కెట్ లో ఎవరు కూడా challenging, open challenging three ninety nine లో.
అబ్బో అస్సలు దొరకవు. ఓహో,
అరే రంజాన్ లో స్పెషల్ లో ఇంత హెవీ హెవీ డిజైన్, ఇంత heavy heavy colour chart two sixty five rupees కేవలం, only two sixty five లో.
two sixty five
డిజైన్ చూడండి, ఖాళీ మార్క్ చేసి పెట్టాలి మీరు.
no G S T.
No G S T, direct price. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ సింగిల్ సెట్
ఈజీగా three fifty four fifty resale చేసుకోవచ్చు.
కళ్ళు మూసుకుని అమ్ముకోవాలి.
ఆన్లైన్ టూ థౌజండ్ ప్రైజెస్ ఉన్నాయి సార్.
కంపల్సరీ ఉన్నాయి, నడుస్తున్నాయి ఉన్నాయి. కానీ మన అక్క చెల్లెలకి మనం తక్కువలో ఇవ్వాలి, వాళ్ళు కూడా తక్కువలో అమ్ముకోవాలి. మాది మైండ్ లో అదే ఉంటుంది. ఓహో heavy heavy variety, heavy item, pure zircon, pure only three thirty six rupees కేవలం త్రీ థర్టీ సిక్స్ లో నిజంగా ఉంటది.
చూడండి ఎలా మెరుస్తుంది ఇది, stone work zircon ఉంది. త్రీ థర్టీ సిక్స్కి సార్ నిజంకి ఈ రేట్స్?
షాకింగ్ ప్రైస్ అదే ఉంటది కదా మన ప్రైస్ ఎట్లానే మార్కెట్ లో దొరకో మీకు అంత మా గ్యారంటీ.
ఓహో.
ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లోనే ఉంటది మీకు. ఆల్ ఓవర్ ఇండియా కూడా తిరిగినంటే మన ప్రైస్ మీకు మార్కెట్ ఎవరు కూడా ఇయ్యరు.
హాయ్ ఫ్రెండ్స్, వన్స్ అగైన్ మనం వచ్చిన మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్లో ఇవాళ అయితే చాలా పార్సల్స్ వచ్చింది. హాయ్ సికందర్ గారు, ఎలా ఉన్నారు సార్?
ఎలా ఉన్న ఎన్ఎస్ గారు పార్సల్ చూస్తున్నా ఇప్పుడు special new item, new variety.
ఏంటి ఇవాళ కొత్త setup?
ఇప్పుడు రాయదాంది మ్యారేజ్ సీజన్. ఇంకా మన అక్క చెల్లెల గురించి మనం చెప్తున్నాం కదా, రంజాన్ పండగ పెద్ద పండగ ఉన్నాయి, కస్టమర్ రావాలి.
అవును,
ఇలాంటి పార్సల్ చూడండి మీరు, ఎన్ని పార్సల్ ఉన్నాయి, వేడి వేడి ఖాళీ నాన్ స్టాప్ గా క్వాంటిటీ క్వాంటిటీ ఉంటుంది.
క్వాంటిటీ క్వాంటిటీ ఉన్నాయి.
ఫుల్ బల్క్ లో పార్సల్, బల్క్ లో వెరైటీ ఐటమ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. బల్క్ లో క్వాంటిటీ ఖాళీ వేడి వేడి ఐటమ్ చూపిస్తా ఫైవ్ డేస్ స్పెషల్ లో.
అరే
ఆఫర్ అంటే ధమాకా అనస్ గారు. ఇక్కడ కూడా చూడండి, జగనే లేదు పోదానికి.
అవును, ఇలాంటి
చూడండి మీరు బల్క్ లో పార్సల్ పెట్టిన మన అక్క చెల్లెలు రావాలి, తీసుకొని వెళ్ళాలి. కాటన్ ఐటమ్ మీకు, సిల్క్ ఐటమ్, ఆల్ ఐటమ్ ఉంటుంది. లైనింగ్, బ్లౌజ్ పీస్, ఫాల్స్ అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
షాప్కి విజిట్ చేయండి.
కాటన్ లో కూడా చాలా రకాలు, చాలా వెరైటీ ఉన్నాయి. నిదానంగా మీరు వీడియో చూడండి, ఎలా ధమాకా ఉంటుంది. ఫైవ్ డేస్ స్పెషల్ మనం చెప్తున్నాం కదా, పెద్ద పెద్ద సీజన్ ఉన్నాయి ఇప్పుడు, మ్యారేజ్ సీజన్ ఇంకా రంజాన్ స్పెషల్ లో new new variety, new new item.
ఓకే, అవును.
ఖాళీ ఒక్క ఒక్క ఐటమ్ చూపిస్తా, ఖాళీ చూడండి అనస్ గారు.
అరే అస్సలు మిస్ ఈ వీడియో.
ఓహో హాట్ కేక్ వెరైటీ అందరు ఇగో పార్సల్ ఇంకా చాలా మనం చెప్తున్నాం, నాన్ స్టాప్ గా ఓపెన్ చేస్తున్నాం. నేను చూస్తున్నాను మీరు ఇప్పుడు డిమాండ్ ఎక్కువ అయిపోయింది సింగిల్ కలర్ లో, యూనిఫామ్ కలర్ ఫుల్.
సింగిల్ కలర్ చాలా లైక్ చేస్తున్నారు. క్వాంటిటీ కావాలి సార్, క్వాంటిటీ ఇస్తా కదా.
అరే చాలా లైక్ క్వాంటిటీ ఉన్నాయి కదా, అరే మనం క్వాంటిటీ ఇస్తాం. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే అదే ఉంటుంది, క్వాంటిటీ బల్క్ లో స్టాక్ ఎంత కావాలి ఎంత ఇచ్చేస్తాం మనం. New new item, new new variety ఖాళీ చూస్తున్నాం మీరు సరుకు ఎలా ఉన్నాయి. ఖాళీ ఫైవ్ డేస్ స్పెషల్ రావాలి.
గరం గరం సెటప్ ఉన్నాయి,
అరే గరం గరం వేడి వేడి ఖాళీ చూడండి రంజాన్ అండ్ మ్యారేజ్ సీజన్ స్పెషల్ లో. ఓహోహో ఖాళీ ఐటమ్ చూస్తేనే చూడాలి కనపడాలి మీకు. ఎలాంటి తక్కువ ధరలో మంచి మంచి వెరైటీ ఇస్తాం మీకు తక్కువ ధరలో. ఖాళీ నిదానంగా ఖాళీ మీరు వీడియో చూడండి ఆయన వరకు.
అసలు మిస్ చేయకండి.
మళ్ళీ మళ్ళీ మన షాప్ కి రావాలంటే అడ్రస్ కూడా చెప్తా మంచిగా అయినండి. మన షాప్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో లొకేటెడ్ ఉంటుంది. మదీనా చౌరస్తా నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్టు రోడ్ మీద రావాలి.
అవును
సెకండ్ లెఫ్ట్ తీసుకోవాలి మీరు సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ లో చాలా old complex God Gift complex first floor లో మాది షాప్ ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్న నంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మార్కెట్ నుంచి ఛాలెంజింగ్ ప్రైస్, మన ప్రైస్ మార్కెట్ లో ఎక్కడ కూడా దొరుకు.
అవును, డైరెక్ట్ రేట్స్.
ఇంకా నో జిఎస్టీ, ఇప్పుడు డైరెక్ట్ రేట్. ఖాళీ వేడి వేడి వెరైటీ చూపిస్తా, ఖాళీ చూడండి నిదానంగా అనస్ గారు. ఓహో ఎక్సలెంట్, సింగిల్ కలర్ లో ఫుల్ డిమాండ్ లో మ్యారేజ్ సీజన్ కి ధమాకా అందరికి కావాలి.
అరే సింగిల్ కలర్లో ఈ మ్యారేజ్ సీజన్కి అయితే సార్ అందరికీ కావాలి.
ఖాళీ ధమాకా ప్రైస్ లో మన ప్రైస్ లో మన ఐటమ్ దొరుకు. మార్కెట్ లో మీకు ఈ ప్రైస్ లో సన్న చీరలు దొరుకుతుంది. మనం హెవీ హెవీ ఐటమ్ ఇస్తా ఖాళీ మార్కెట్ లో ఉంటది.
ఆన్లైన్ ఈ saris four ninety nine rate ఉన్నాయి సార్.
మనం ఇస్తున్న ప్రైస్ ఛాలెంజింగ్. మనం ఏం చెప్పినా ఫైవ్ డేస్ స్పెషల్ ధమాకా సేల్ లో ధమాకా అంటే ధమాకానే ఇస్తా. చెప్పాలంటే నువ్వు దీని ప్రైస్ shocking two twenty nine, two twenty nine లో ఇంత తక్కువలో ఇంత హెవీ ఐటమ్స్.
ఎంత sir? Two twenty నైన్కి ఐటమ్. జాకెట్ ప్రైస్ చెప్తున్నారు మీరే.
అరే జాకెట్ విత్ సారీతో సహా బయట జాకెట్ కొంటే ఉంటది ప్రైస్.
అవును,
మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అదే నమ్మకం కస్టమర్ the తక్కువ ప్రైస్ లో టూ ట్వంటీ నైన్ లో క్వాంటిటీ కూడా చూపెట్టి ఇక్కడ బల్క్ లో ఉంటది.
two twenty nine. ఇలాంటి క్వాంటిటీ క్వాంటిటీ ఇస్తా అందరికి.
బల్క్ లో ఖాళీ కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటది. టూ ట్వంటీ నైన్ రూపీస్ కి ఖాళీ రావాలి, వేడి వేడి తీసుకొని వెళ్ళాలి. ఖాళీ ఇన్ని పీసెస్ కావాలి, ఓన్లీ హోల్సేల్ నో రిటైల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అరే పడిపోతారు అంత బల్క్ లో స్టాక్ ఖాళీ టూ ట్వంటీ నైన్ లో దొరుకుతుంది జనస్ గారు.
అరే రే రే పడిపోతుంది సార్.
వేడి వేడి ఖాళీ ధమాకా ఫైవ్ డేస్. అరే రే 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 మాస్ మెల్లో heavy quality heavy variety border చూసినా మీరు న్యూ కలెక్షన్ ప్రతి రోజు కూడా అనస్ గారు డైలీ నాన్ స్టాప్ గా వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది.
న్యూ కలెక్షన్స్
పార్సల్ టు పార్సల్ మనం ఎలా కాదు మార్కెట్ లెక్క మన దగ్గర బల్క్ లో క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం. మన అక్క చెల్లెల గురించి చూడండి మీరు బార్డర్ చూడండి, ఫ్యాబ్రిక్ మూవీ కూడా చూడండి, ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఎంత తక్కువ ధరకి ఎలా ఇస్తున్నా మీరు కూడా షాక్ అయిపోవాలి.
బార్డర్ చూడండి. అవును,
అలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఖాళీ చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ పెట్టాలి, స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్ కి ఆర్డర్ పెట్టాలి మీరు.
ఓకే.
ఓహో ప్రైస్ ఎంత అనుకుంటున్నా మీరు?
ఇలాంటి శారీస్ చూడండి. ఎంత సార్ ఇవి rate?
Shocking price five days special లో two forty one, two forty one లో మనం చెప్పిన కదా షాక్ అయిపోవాలి.
Two forty వన్కి. అరే heavy range saris two forty one.
heavy Saris మనం అదే ఆఫర్ అంటే జనూన్ ఆఫర్ టూ ఫార్టీ వన్ లో ఇంత హెవీ ఐటమ్స్ మార్కెట్ లో ఎక్కడ కూడా దొరుకురా బాబు, మనం గ్యారంటీ చెప్తా. నెక్స్ట్ ఐటమ్ కూడా ఓహో హైలైట్ వెరైటీ, ఇందులో కూడా చాలా డిజైన్ పది డిజైన్స్ ఉన్నాయి వీడియోలో ఇంపాసిబుల్.
చాలా డిఫరెంట్ కొత్త డిజైనింగ్.
అరే కొత్త కొత్త డిజైన్స్ ఖాళీ చూపిస్తా మీకు చూడండి, వేడి వేడి ఖాళీ ఓహో హైలైట్ హైలైట్ డిజైన్.
చూస్తున్నా అనస్ గారు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్క కలర్ డిజైన్ చూడండి మీరు.
ఎంత మస్తు
హైలైట్ హైలైట్ లో హైలైట్ వెరైటీ మనం లుక్ చూపిస్తా ఎలా ఉంటది. ఖాళీ రావాలి, వేడి వేడి తీసుకొని వెళ్ళాలి. మీకు కుదురుతుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను.
ఇలాంటి చూడండి. అరే రే,
స్టాక్ కడి కింద పడిపోతాను, అంతా బల్క్ లో స్టాక్ ఉన్నాయి, జగా లేదు పెట్టడానికి. గోదాం కూడా మొత్తం ఫుల్ అయిపోయింది, పార్సల్ నుంచి ఫుల్ అయింది, షాప్ తో ఫుల్ అయిపోయింది గోదాం కూడా.
ఫుల్ అయింది సార్.
ఖాళీ కస్టమర్ రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. మ్యారేజ్ అండ్ రంజాన్ లో స్పెషల్ లో ఇంత హెవీ హెవీ డిజైన్, ఇంత heavy heavy colour chart two sixty five rupees కేవలం, only two sixty five లో.
Two sixty five
డిజైన్ చూడండి, ఖాళీ మార్క్ చేసి పెట్టాలి మీరు.
no G S T,
No G S T, direct price. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, single piece single set
ఈజీగా three fifty four fifty resale చేసుకోవచ్చు.
కళ్ళు మూసుకుని అమ్ముకోవాలి. డిజైన్ చూస్తున్నావు, డిజైన్ చూడండి, ప్రతి ఒక్క డిజైన్.
ఎంత హెవీ క్వాలిటీ,
అలి డిజైన్ అనస్ గారు, అరే అలి అదే డిజైన్ చూసినా మీరు ఇంకా సెవెన్ టు ఎయిట్ డిజైన్, చాలా డిజైన్ ఖాళీ రకాలు చూడండి.
గరం గరం ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. ఒక యాభై వంద వంద కావాలి ఇస్తా అందరికి.
ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ ఈ ఐటమ్ ఉన్నాయి. ఈ డిజైన్ లో మీకు టూ హండ్రెడ్ పీస్ కూడా కావాలంటే రెడీ ఉంటాయి మన దగ్గర, అంతా క్వాంటిటీ.
టూ సిక్స్టీ ఫైవ్.
నెక్స్ట్ ఐటమ్, ఓహో అరే different sir, అదే ఉంటది కదా మార్కెట్ నుంచి different.
ఇవేంటి సార్? Hand work jacket
Highlight hand work jacket లో combination, new combination, తక్కువ ధరలో మంచి ఐటమ్.
combination, కొత్త combinations.
ఖాళీ మనం చెప్తాను కదా, అస్సలు మిస్ చేయవద్దు. ఫైవ్ డేస్ ఇది గోల్డెన్ ఛాన్స్ సేల్ ఇది. ఓహోహో హైలైట్, ఎంత fancy, heavy quality, heavy variety, work blouse quality, బట్ట అండ్ లుక్ చెప్పాలంటాను మీరు.
Satin style border. Okay, ఎంతకి ఇస్తున్నారు సార్ ఇంత హెవీ సారీ?
ఫస్ట్ ప్రైస్ చెప్తా, only three thirty six rupees కేవలం త్రీ థర్టీ సిక్స్ లో నిజంగా ఉంటది.
త్రీ థర్టీ సిక్స్కి సార్ నిజంకి రేట్స్?
షాకింగ్ ప్రైస్ అదే ఉంటది కదా మన ప్రైస్ ఎట్లానే మార్కెట్ లో దొరకో మీకు, అంతా మా గ్యారంటీ.
ఓహో,
ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లోనే ఉంటది మీకు. ఆల్ ఓవర్ ఇండియా కూడా తిరిగినంటే మన ప్రైస్ మీకు మార్కెట్ ఎవరు కూడా ఇయ్యరు, అంతా గ్యారంటీ. నెక్స్ట్ ఐటమ్ అన్నస్ గారు లేటెస్ట్ లో క్వాంటిటీ చూపండి ఫస్ట్ మీరు.
అరే రస్ట్ ఆరెంజ్.
అరే క్వాంటిటీ వంద సాలి, రెండు వందల సాలి, త్రీ హండ్రెడ్ సాలి ఖాళీ చెప్పాలి మీరు.
అరే క్వాంటిటీ క్వాంటిటీ.
కింద ఇగో చూడండి మీరు క్వాంటిటీ బల్క్ లో ఖాళీ, బల్క్ లో క్వాంటిటీ మనం చెప్పేది కాదు.
అరే
One set two set bulk లో ఇస్తా కస్టమర్ కి. ఖాళీ బెల్ టు బెల్ కావాలంటే bale to bale, parcel to parcel ఇస్తా. ఐటమ్ the look చూడండి మీరు. ఓహో original quality, market నుంచి తక్కువ price, only three seventy one.
original quality three seventy one.
అరే అంతానే three seventy one quantity, three seventy one.
చాలా క్వాంటిటీ ఉన్నాయి.
పళ్ళు కూడా చూసిన హైలైట్, హైలైట్ పళ్ళు, సింగిల్ కలర్ ఫుల్ డిమాండ్ లో. కస్టమర్ మనం చెప్తున్నాం కదా ఫిదా అయిపోతున్నాం ఈ ఐటమ్ గురించి. సరుకు ఎలా వస్తానో ఇలా వెళ్తాను.
మస్తు ఉన్నాయి శారీస్, తొందర బుక్ చేసుకోవాలి.
హైలైట్ బ్లౌజ్ తొందరగా ఖాళీ బుక్ చేయాలి. మినిమం బిల్ మళ్ళీ చెప్తాను five to ten thousand, no single set, three seventy one rupees లో. నెక్స్ట్ ఐటమ్ Catalogue item, Shubh Muhurat, Shubh Muhurat ఇది రాయదాంది మ్యారేజెస్, పెళ్లి సీజన్.
ఇవేంటి sir? Catalogue saris, శుభముహూర్త్, పెళ్ళిళ్ళ సీజన్ కదా.
బాక్స్ చూపించండి బాబు, ఎలా ఉంటుంది బాక్స్ చూపించండి మీరు. కొంబో కొంబో ప్యాక్ అనస్ గారు highlight item, offer price లో మన అక్క చెల్లెలకి మ్యారేజ్ సీజన్ లో మార్కెట్ లో ఇప్పుడు దాకా ఎవరు కూడా వేయలేదు, అంతా మా గ్యారంటీ.
ఓహో, ఎంత class catalogue బాక్స్ ప్యాకింగ్, ఎంత హెవీ శారీస్, ఎంత త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు?
హెవీ సారీస్ కానీ తక్కువ ప్రైస్, త్రీ ఫిఫ్టీ కాదు, only to only one eighty one, one eighty one rupees లో ఖాళీ కేవలం క్యాట్లాగ్ ఐటమ్.
One eighty వన్కి సార్. క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, నార్మల్ షిఫాన్ శారీస్ కాదు ఇవి,
అరే నార్మల్ సారీ మార్కెట్ లో దొరుకుతుంది, మనం హెవీ హెవీ ఇస్తా.
బాక్స్ సా.
అదే సార్ వేరే గరీబ్ నవాజ్ సెక్షన్ అంటే అదే ఉంటుంది.
ఓహో,
చూస్తున్నా మీరు highlight one eighty one rupees లో ఖాళీ వన్ ఎయిటీ వన్ ఖాళీ టకటకా రావాలి.
quality one eighty one రూ. ఇవేంటి సార్ నెక్స్ట్?
అరే బా అరే రే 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 రే, ఏం ఐటమ్, డిజైన్, క్వాంటిటీ బల్క్ లో ఓపెన్ చేస్తాను గారు, ఇదే ఓపెన్ చేస్తా చూడండి మీరు.
ఓ క్వాంటిటీ అరే బటర్ఫ్లై. అవును,
ఓహో అబ్బాబ్బాబ్బా ఐటమ్ ఏమ్రా బాబు ఇది, ఛంఛం.
అరే రకాలు రకాలు చేస్తున్నారు.
అరే రకాల రకాల ఛంఛం అయిపోయింది చూడండి మీరు. ఓహో కిల్లిక్ item, original item, heavy quality, challenging price లో మనం చెప్తున్నాం కదా, ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ లో.
కిలికటం ఇలాంటి
కలర్ చార్ట్ చూడండి. ఓహో ఓహో బ్యూటిఫుల్.
కుప్పలు కుప్పలు ఉన్నాయి.
కుప్పలు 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 అంటే కుప్పలు కుప్పలు ఉంటుంది. కుప్పలు చూపించండి రా బాబు, కుప్పలు only three ninety nine, three ninety nine కి తీసుకొని వెళ్ళండి, త్రీ నైన్టీ నైన్.
అరే three ninety. అరే ఏమైంది సార్ సికందర్ గారు ఈ రేట్స్?
అరే ఈ రేట్ లో మార్కెట్ లో ఎవరు కూడా challenging, open challenging three ninety nine లో ఖాళీ రావాలి, వేడి వేడి కుప్పలు కుప్పలు తీసుకొని వెళ్ళాలి.
అబ్బో అస్సలు దొరకదు. ఓహో
ఎంతారా బాబు చెప్పు? three Ninety nine rupees కేవలం, ఓన్లీ త్రీ నైన్టీ నైన్ లో బల్క్ లో స్టాక్.
Three ninety. ఓకే,
నెక్స్ట్ ఐటమ్, ఓహోహో డిఫరెంట్ ఐటమ్. ఆహా ఐటమ్ the look చూడండి మీరు, హైలైట్ ఐటమ్.
చాలా క్లాస్ సారీస్.
ఏ ఓపెన్ చేయాలి మీరు చెప్పండి మీరు.
ఓహో ఈ కలర్ సార్,
హైలైట్, అన్ని కలర్ మంచిగా ఉన్నాయి. ఓహోహో ఏం కలర్ తీసిన గారు మీరు.
జరీ చూడండి Sir.
Original item, showroom item, showroom variety, heavy quality, heavy variety, highlight దాని పల్లో. ఓహో ఎక్సలెంట్. ఇంకా బ్లౌజ్ ఇంకా ఎక్సలెంట్.
అస్సలు మిస్ చేయకండి ఈ వీడియో, అందరికీ షేర్ చేయండి.
అస్సలు మిస్ చేయవద్దు కొద్దిగా కూడా, అందరికీ షేర్ చేయాలి, ఎలాంటి లాభం ఇవ్వాలి మన అక్క చెల్లెలకి. ఇంత హెవీ సారీస్ ఉన్నాయి, అంత హెవీ క్వాలిటీ ఇది, కానీ మనం చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తాం మనం.
అవును,
కాంట్రాస్ట్ గా బ్లౌజ్, ఓహో హైలైట్ అయింది. ఇంకా
జాకెట్ చూడండి ఎంత, five ninety nine.
Five ninety nine కాదు, ఫోర్ ట్వంటీ వన్.
అరే ఫోర్ ట్వంటీ వన్.
అరే ఫోర్ ట్వంటీ వన్ ఖాళీ ధమాకా ఎలా ఉన్నా ఖాళీ చూడండి మీరు, ఫోర్ ట్వంటీ వన్ రూపీస్ లో ధమాకా. అరే అరే నెక్స్ట్ ఐటమ్. అరే బాబా అనస్ గారు ఇక్కడ మీరు క్వాంటిటీ చూపండి, క్వాంటిటీ కళ్ళు తిరగాలి.
ఓహో ఓ చీర చూడండి సార్, కళ్ళు తిరుగుతుంది సార్ కలర్ చార్ట్ చూసి.
అదే మార్కెట్ లెక్క ఆఫర్ మన దగ్గర ఉండదు, జనూన్ ఆఫర్, బల్క్ లో క్వాంటిటీ మెయింటైన్ చేస్తా చూడండి మీరు.
అబ్బాబో
ఖాళీ చూస్తున్నా మీరు స్పేస్ సిల్క్ లో ఏది ఓపెన్ చేస్తా చెప్పండి మీరు.
న్యూ
డార్క్ కలర్ కూడా ఉన్నాయి, లైట్ కూడా ఉన్నాయి, హెవీ వర్క్ తో సహా ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్.
కొత్త కలర్ చార్ట్ పైన వచ్చింది
కొత్త కలర్ చార్ట్ పైన న్యూ న్యూ ఖాళీ గరం గరం వేడి వేడి ఐటమ్స్ ఖాళీ. ఓహో cut work item హెవీ సార్.
ఇలాంటి quality sir మీరే మంచి ఇస్తా సార్.
మన క్వాలిటీ అదే క్వాలిటీ ప్రైస్ మనం ఎలా మెయింటైన్ చేస్తా అక్క చెల్లెలకి ఎక్కడ కూడా దొరుకు, ఖాళీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లోనే దొరకాలి. చూస్తున్నా సిక్స్ కలర్ మ్యాచింగ్, డార్క్ కూడా చూపిస్తా మీరు చూడండి, అన్ని ఉన్నాయి.
ఇలాంటి dark colour chart, light colour chart, twenty piece, fifty piece అందరికీ ఇస్తా.
కానీ offer price hundred piece, two hundred piece ఇన్ని కావాలి ఇస్తా, క్వాంటిటీ ఇస్తా.
రేట్ ఎంత సార్?
ప్రైస్ వచ్చేసి only four twenty one rupees మాత్రమే.
అరే
ఫోర్ ట్వంటీ వన్ లో ధమాకా ఖాళీ రావాలి, తీసుకొని వెళ్ళాలి. ఫోర్ ట్వంటీ వన్ లో కుప్పలు కుప్పలు స్టాక్, ఫోర్ ట్వంటీ వన్ లో ఖాళీ స్టాక్ ఖాళీ చూడండి మీరు ఎలా ఉన్నాయి.
ఫోర్ ట్వంటీ వన్కి.
ఓహో నెక్స్ట్ ఐటమ్ జార్జెట్ లో పట్టు బార్డర్ లో హెవీ న్యూ ఐటమ్, న్యూ వెరైటీతో సహా హైలైట్ ఐటమ్స్ ఖాళీ రకాల రకాలు, అన్ని రకాల రకాలు కొత్త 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 రకాలు ఇస్తాం మనం డైలీ.
అరే అన్ని డిఫరెంట్ న్యూ శారీస్ ఉన్నాయి.
ఓహో చూస్తున్నా మీరు ఇలా ఉన్నాయి హైలైట్ పట్టు బార్డర్ స్టైల్లో హెవీ ఐటమ్, హెవీ రకాల్ డిజైన్ చూడండి.
కొంగు చూడండి, బార్డర్ చూడండి, జకాడ్ బార్డర్ ఉంది.
మార్కెట్ లో కనపడదు మీకు ఇలాంటి వెరైటీ. ఎంత మా గ్యారంటీ అనస్ గారు, మన వెరైటీ మన ప్రైస్ లో ఎవరు కూడా ఇవ్వరు మీకు. ఎంత హెవీ వెరైటీ మనం త్రీ నైన్టీ వన్ కి ఇస్తున్నాం, Only three ninety one ఖాళీ.
Three ninety one. అరే
ఖాళీ ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీయాలి, టకాటకా స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్ కి పెట్టాలి.
ఫాస్ట్గా
అనస్ గారు నెక్స్ట్ ఐటమ్ కూడా అరే రే ఖాళీ new items డిఫరెంట్ రకాల రకాల ఖాళీ వెరైటీ, రకాల రకాల ఐటమ్ డిజైన్.
different variety ఉన్నాయి సార్.
ఓహ్ చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్, హెవీ క్వాలిటీ.
ఓకే,
Highlight variety, highlight variety, highlight item తో సహా మన అక్క చెల్లెల గురించి ఫైవ్ డేస్ స్పెషల్ లాభం సేల్ ఇది. ఖాళీ లాభం, బోనస్ లాభం సేల్ ఇది. ఇంత హెవీ ఐటమ్, highlight డబల్ ఎక్కువ బార్డర్ వచ్చి హైలైట్ ఐటమ్ అయింది.
పోచంపల్లి కొంగు, ఇంకా డబల్ border ఉన్నాయి సార్. చూడండి, వివింగ్ ఉన్నాయి మొత్తం.
బట్టా చూడండి, వివింగ్ అదే, అట్లా ప్రింట్ కాదు, weaving.
Okay,
Heavy item, eight colours matching ఉంటుంది. డిఫరెంట్ ఎయిట్ కలర్స్ కాంబినేషన్ చూడండి మీరు ఎలా ఉంటుంది. చాలా కొత్త డిజైన్, కొత్త వెరైటీ హైలైట్ లో. అండ్ ప్రైస్ వచ్చేసి only four ten, only four ten rupees మాత్రమే.
Four ten rupees.
నెక్స్ట్ ఐటమ్, అరే రే అబ్బా ఎలా ఉన్నాయి ఈసారి.
డిఫరెంట్ శారీస్ ఉన్నాయి.
మనం ధమాకా చెప్పినా కదా, ధమాకానే ఉంటుంది. ఖాళీ చూడండి కలర్ చార్ట్ ఎలా ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఓహో highlight highlight different different variety work తో సహా హైలైట్ వర్క్ లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
Different
తప్పకుండా మీరు షాప్ కి విజిట్ చేయండి దగ్గరలో ఉంటే, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, హ్యాపీగా ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చు మీరు.
ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఓహో వర్క్, హెవీ వర్క్, ఇంత హెవీ క్వాలిటీ, కట్ వర్క్, మళ్ళీ వర్క్ బ్లౌజ్ తో సహా highlight combination, highlight combination, highlight design, different variety.
ఫ్యాబ్రిక్ కాంబినేషన్ చూడండి,
ఖాళీ డైలీ మనం వేడి వేడి కొత్త కొత్త ఇస్తూనే ఉంటాం మన అక్క చెల్లెలకి. ప్రతి రోజు కూడా daily daily new new stock మనం ఇస్తూనే ఉంటాయి. చూస్తున్నాం మీరు ఎలా ఉంది colour chart, eight colours matching ఉంటుంది.
చాలా మంచి శారీ.
అండ్ ప్రైస్ వచ్చేసి only to only four ninety nine, four double nine rupees కేవలం.
Four ninety nine. ఓహో,
నెక్స్ట్ ఐటమ్ ఎలాంటి పాష్ ప్యాకింగ్ లో heavy item, new design launch చేస్తున్నాం మనం.
పౌచ్ ప్యాకింగ్లో
పాష్ ప్యాకింగ్ లో కొత్త డిజైన్ లాంచ్ చేస్తున్నాం చూడండి మీరు. ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్ లో ఉంటుంది. Hot cake variety, hot cake item. ఓహో హెవీ హెవీ ఐటమ్స్ ఖాళీ, కరెంట్ ఖాళీ షార్ట్ కొట్టాలి మీరు చూస్తాను ఎలా కరెంట్ వెరైటీ ఉన్నాయి.
అరే కరెంట్ కలెక్షన్ ఉంది. వా,
ఓహో హైలైట్ హైలైట్ ఐటమ్ ఖాళీ, లాభం ఖాళీ, రిసేలర్స్ కి ధమాకా లాభం ఇది.
రీసెలర్స్కి మంచి శారీస్ ఉన్నాయి.
డిజైన్ చూస్తున్నా మీరు, చీర ఎలా మెరుస్తున్నా చూడండి మీరు.
ఇలాంటి శారీస్ చూడండి, హ్యాపీగా సేల్ చేయడం.
అరే ఈ ఐటమ్ చూస్తున్నా మీరు, బంగారం లెక్క షైనింగ్ వస్తాను చూస్తాను.
ఓకే,
మన దగ్గర కూడా మీరు వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసినంటే కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది, అంతా మా గ్యారంటీ. కస్టమర్ కి ఎలా వెరైటీ ఇస్తాం మనం చూస్తున్నాం మీరు. Eight colours matching, different variety, different item. And price వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం four fifty one, four fifty one లో అనస్ గారు.
four fifty వన్కి. ఓకే,
నెక్స్ట్ ధమాకా కూడా హెవీ ఐటమ్స్. అది డిజైన్ చూడండి, ప్రతి ఒక్క design New launching market లో కనపడదు.
new launching sari.
హెవీ హెవీ హ్యాండ్లూమ్ స్టైల్లో క్వాలిటీ ఉంటుంది. హెవీ వెరైటీ షోరూమ్ ఐటమ్. ఇప్పుడు ఇప్పుడు రాయదంతి సమ్మర్ బాగా సేల్ అయితే ఇలాంటి item, original item showroom variety చూపిస్తున్నాం మీకు.
అవును
ఆఫీషియల్ టైప్ ఐటమ్ ఉంటుంది. ఓహో అన్నికి అర్థం కాదు, వాళ్ళు అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది ఒరిజినల్ క్వాలిటీ ఎలా ఉంటుంది.
అవును సార్,
హెవీ ఐటమ్, క్లాస్ సారీ ఉంటుంది, design type ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
క్లాస్ శారీస్ ఉన్నాయి, షోరూమ్ రకాలు ఉన్నాయి. Twelve hundred thirteen hundred rates ఉన్నాయి.
కరెక్ట్ గెస్ చేసినా మీరు ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది, ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మనకి ఆ డిజైన్ వద్దు అంటే ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు బల్క్ లో జస్ట్ వచ్చింది, కుప్పలు కుప్పలు ఉంటుంది.
జస్ట్ వచ్చింది
పోచంపల్లి డిజైన్, అన్ని డిజైన్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి only to only four eighty nine, four eighty nine లో ఖాళీ డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి.
four eighty nine.
ఓహో అదిరిపోవాలి, చూస్తేనే ఖాళీ కళ్ళు తిరగాలి.
Heavy quality item ఉన్నాయి సార్ ఇవి.
అదే హెవీ క్వాలిటీ మనం చెప్పినా కదా, ఒరిజినల్ ఐటమ్. మార్కెట్ హోల్సేల్ లో సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ నడుస్తుంది ఐటమ్, మనం ఇస్తున్నాం మీకు ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ లో. ఖాళీ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి టకాటకా పెట్టాలి. నెక్స్ట్ కూడా చాలా different variety, new item, new item, new వెరైటీతో సహా ఖాళీ వేడి వేడి ఖాళీ మన మన అక్క చెల్లెలకి ఇస్తూనే ఉన్నాయి మనం. ప్రతి రోజు కూడా ప్రతి డే కూడా ఖాళీ కొత్త కొత్త వెరైటీ. ఓహో హైలైట్ వెరైటీ ఎంత పోచంపల్లి స్టైల్లో జరీ లైన్స్ మధ్యలో highlight variety, highlight item.
ఇలాంటి శారీస్ చూడండి, జరీ లైన్స్ ఉన్నాయి.
Look చూడండి మీరు, బ్యాక్ సైడ్ నుంచి జరీ చూడండి.
Okay
Six colour matching mini set and offer price లో మన అక్క చెల్లెలకి అస్సలు మిస్ చేయవద్దు.
సార్, మీరు ఆన్లైన్లో వచ్చే వెరైటీస్, ట్రెండింగ్ వెరైటీస్ చూస్తున్నారు,
ట్రెండింగ్ వెరైటీ చాలా తక్కువ ప్రైస్ లో, చాలా లో ప్రైజెస్ లో, బడ్జెట్ లో.
బడ్జెట్లో ఇస్తున్నారు.
అండ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నా మీరు?
Okay,
Only to only three seventy nine అంతానే three seventy nine లో హోల్సేల్ ఉంటుంది మన దగ్గర.
three seventy nine, four seventy wholesale ఉన్నాయి సార్,
మార్కెట్ నుంచి వంద రూపాయలు తక్కువ ఉంటుంది మీకు. ఇంకా జిఎస్టీ కూడా ఉండదు.
Direct.
Direct price. Highlight variety, highlight item చూస్తున్నా మీరు.
okay,
హైలైట్ ఖాళీ ఏమైంది అనస్ గారు రోజు చూడండి మీరు, ఖాళీ వేడి వేడి స్టాక్ ఖాళీ. ఏది ఏది చూపాలి అర్థమయ్యే వస్తలేదు. అంతా న్యూ న్యూ ట్రెండింగ్ మోడల్స్ ఖాళీ మన అక్క చెల్లెలకి.
ఈ ఫెస్టివల్ టైంకి అయితే విజిట్ చేయండి,
ఫెస్టివల్ బెస్ట్ కంపల్సరీ బల్క్ లో స్టాక్ ఉంటుంది మీకు.
షాప్కి విజిట్ చేయండి.
కంపల్సరీ తప్పకుండా షాప్ కి విజిట్ చేయాలి. ఎలాంటి డిఫరెంట్ వెరైటీ తీసుకొని వెళ్ళాలి ఖాళీ. చూస్తున్నా మీరు, ఓహోహో ఏం ఐటమ్ ఖాళీ. రిసేలర్స్ వాళ్ళది పండగానే పండగానే. ఎలాంటి different item, highlight contrast blouse and six colour matching ఉంటుంది.
ఈజీగా sir.
చూస్తున్నా మీరు, కలర్ కూడా ఎక్సలెంట్ గా ఎక్సలెంట్ గా కలర్స్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా shocking, only to only three ninety eight rupees మాత్రమే.
Three ninety eight.
Three ninety eight లో.
Okay,
next item trending, trending అంటే ట్రెండింగ్ ఐటమ్.
అరే అందరికీ క్వాంటిటీ కావాలి సార్.
ఎంత పెట్టానో అంత తక్కువనే పడతాం. అరే సార్ తక్కువ పడతాను, మనం చెప్తాను కదా తక్కువనే పడతాం. ఒరిజినల్ ఐటమ్ ఫాస్ట్ ఫాస్ట్, ఎంత ఫాస్ట్ గా బుక్ చేస్తే అంత ఫాస్ట్ గా సరుకు అయిపోతున్నా.
ఇప్పుడు కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకో, మళ్ళీ అయిపోతుంది ఈ సరుకు. ఇవి
ఇది మనం ఓపెన్ చేస్తాను, కస్టమర్ చూసి టకాటకా హండ్రెడ్ పీస్ ఫిఫ్టీ పీస్ అట్లా బుక్ చేస్తాను.
ఇది చూడండి,
ఫుల్ వైరల్ అయిపోయింది. వైరల్ అంటే వైరల్ అయిపోయింది.
బాగా క్లిక్, అందరు లైక్ చేస్తున్నారు.
ఒరిజినల్ ఐటమ్ మిర్రర్ లో contrast blouse, full jacket, mirror work, real mirror work ఉంటుంది.
Full jacket
క్వాంటిటీ కూడా చూడండి మీరు ఎలా ఉంటుంది. బల్క్ లో క్వాంటిటీ ఉన్నాయి ఇందులో కూడా. ఇది పింక్ బ్లౌజ్ లో, ఇది ఎల్లో బ్లౌజ్ లో క్వాంటిటీ ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి five eighty one rupees.
five eighty one,
Five eighty one లో ఖాళీ రావాలి, టకాటకా తీసుకొని వెళ్ళాలి.
six fifty wholesale rate ఉన్నాయి సార్.
హోల్సేల్ మన దగ్గర open challenging price five eighty one లో ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నాం మీకు. ఖాళీ ఫాస్ట్ గా విజిట్ చేయాలి, తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఓహో హైలైట్ బ్యాక్ ప్యాకింగ్ లో డిఫరెంట్ వెరైటీ తెచ్చిన ఈసరికి ఖాళీ new collection, marriage season special లో న్యూ కలెక్షన్, న్యూ వెరైటీ.
ఓహో, న్యూ collections ఇలాంటి
అరే రే రే ఓహో highlight designing, pure quality, pure Banaras item, georgette లో హెవీ క్వాలిటీలో డిజైన్, హైలైట్ బార్డర్ అయింది.
combination designing, బింటెక్స్ బార్డర్.
ఇంకా హైలైట్ తో మొత్తం చీర లైట్ చెక్స్ లైట్ వెయిట్ గా, చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్.
ఓహో, చెక్స్ ఉన్నాయి
ఓహో ఎక్సలెంట్ అనస్ గారు, డిఫరెంట్ వెరైటీ మార్కెట్ నుంచి డిఫరెంట్.
ఇలాంటి
ఇంకా meenakari jacket, jacket five ఫిఫ్టీది jacket ఉన్నాయి.
weaving jacket
ఇంకా సిక్స్ కలర్ మ్యాచింగ్ మిన్నీ సెటే, చిన్న సెట్ ఖాళీ స్క్రీన్ షాట్ తీయాలి, ఫాస్ట్ గా పెట్టాలి. లేకుంటే దగ్గరలో ఉంటే షాప్ కి విజిట్ ఒక్కసారి చేయండి మీరు. ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్ తో సహా
price five fifty one.
five fifty one, five fifty one rupees ఖాళీ. మన ప్రైస్ చాలా షాకింగ్, తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ ఇవ్వాలి మన అదే కోషిష్ ఉంటుంది.
ఎలా వస్తున్నారు సార్ ఈ రేట్స్లో?
మన అక్క చెల్లెలకి ప్రతి రోజు కూడా డైలీ కూడా న్యూ న్యూ స్టాక్ మనం ఇస్తూనే ఉంటుంది. అనస్ గారు మనం చెప్తున్నాం కదా, మనకి టైం కుదరతలేదు, లేకుంటే మనం డైలీ ఒక వీడియో పెడతాం మన అక్క చెల్లెలకి.
అవును,
అంతా వెరైటీ ఉంటాయి మన దగ్గర. చూస్తున్నాం మీరు. ఓహో రంజాన్ స్పెషల్, రంజాన్ స్పెషల్ అయిపోయిందా అనుకో మీరు.
శారీస్ చూడండి,
ఐటమ్ డిజైన్ వెరైటీ ఖాళీ కర్దానా, ప్యూర్ కర్దానా, ఫుల్ రకాలు ఇందులో కూడా designs variety, pure quality, original quality.
చాలా డిఫరెంట్.
ఆహా, కంపల్సరీ ఉన్నాయి, నడుస్తున్నాయి ఉన్నాయి.
ఆన్లైన్ టూ థౌజండ్ ప్రైజెస్ ఉన్నాయి సార్.
కానీ మన అక్క చెల్లెలకి మనం తక్కువలో ఇవ్వాలి, వాళ్ళు కూడా తక్కువలో అమ్ముకోవాలి. మాది మైండ్లో అదే ఉంటుంది. ఓహో, heavy heavy variety, heavy item, pure zircon, pure work, కర్దానా work చెప్తా కదా, అలా వర్క్ ఉన్నాయి.
చూడండి ఎలా మెరుస్తుంది. stone work zircon ఉంది.
ప్యూర్ ఐటమ్, ప్యూర్ వెరైటీలో, ప్యూర్ ఫ్యాబ్రిక్ లో.
Okay,
ఇంకా మీకు కలర్ చార్ట్ తో అద్రిపోవాలి.
box packing
box packing, కళ్ళు తిరగాలి ఖాళీ కలర్ చార్ట్ చూస్తే. ఎలాంటి చూస్తాను మీరు, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only to only six eighty one, only six eighty one లో ధమాకా ప్రైస్ లో ధమాకా వెరైటీ.
six eighty one.
అస్సలకి మిస్ చేయవద్దు మీరు. వైడర్ తప్పకుండా షాప్ కి విజిట్ చేయండి, ఎలాంటి లాభం తీసుకోండి మీరు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వేడి వేడి, ఓహో ఖాళీ గరం గరం. ఈ సరికి ఖాళీ గరం గరం ఇస్తున్నాం మన అక్క చెల్లెలకి.
Fast book చేసుకోవాలి ఇలాంటి శారీస్ కావాలంటే.
ఫాస్ట్ గా బుక్ చేయాలి, లాభం తీసుకోవాలి. మీనాకారి వర్క్ తో సహా న్యూ డిజైన్, కొత్త డిజైన్ తయారు చేసిన మన అక్క చెల్లెల గురించి మళ్ళీ విత్ బాక్స్ తో సహా ఐటమ్ the look చూపిస్తా. ఖాళీ చూడండి ఎలా ఉన్నాయి. వెరైటీ రకాలు చాలా ఉన్నాయి బల్క్ లో. వీడియోలో ఇంపాసిబుల్ చూపించాలంటే జస్ట్ మనం కొద్ది ఐటమ్ చూపిస్తున్నాం.
ఇలాంటి మీనా వర్క్ ఉన్నాయి, జరీ వివింగ్ ఉన్నాయి సార్, మొత్తం హెవీ జరీ ఉన్నాయి.
ఓహో, విత్ బాక్స్ తో సహా హైలైట్ తో. ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ చూడండి మీరు. ఆహా, సిక్స్ ఎయిటీ వన్ లో ఖాళీ, only six eighty one లో కొనాలి, తీసుకోవాలి తక్కువలో.
అద్రిపోయింది ఈ కాంబినేషన్. Six eighty one wholesale నుంచి తక్కువ రేట్.
కింద స్టాక్ పడిపోతున్నా చూస్తున్నాను. సిక్స్ ఎయిటీ వన్ లో ఖాళీ తీసుకోవాలి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కళ్ళు బంద్ చేసి అమ్ముకోవాలి. మాది అంతా గ్యారంటీ, అంతా వెరైటీ, అంతా ఐటమ్స్ చాలా ఉంటది.
చాలా రకాలు ఉన్నాయి, వెరైటీ వెరైటీ ఉన్నాయి.
అనస్ గారు ఇక్కడ చూడండి వెరైటీ ఫుల్ కుప్పలు కుప్పలు. దీని బ్యాక్ సైడ్ లో కూడా కుప్పలు.
కలెక్షన్స్ చూడండి.
వీడియోలో చూపించాలంటే ఇంపాసిబుల్. ఫుల్ స్టాక్ చూస్తున్నా మీరు. హైలైట్ వెరైటీ ఖాళీ చాలా తక్కువ ప్రైస్ లో ఫోర్ ట్వంటీ వన్ లో, four twenty one లో ఇదే ఐటమ్ కూడా చూడండి త్రీ నైన్టీ నైన్ లో.
Four twenty one
ఐటమ్ రకాలు చాలా. ఇంకా ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ కూడా సెవెన్ నైన్టీ నైన్ లో.
seven double nine
రకాల వెరైటీ చాలా ఉంటది, వీడియోలో ఇంపాసిబుల్. ఇది షిఫాన్ ఐటమ్ కూడా మీకు పెట్టడానికి కూడా కావాలంటే తీసుకోవచ్చు. One fifty nine, one fifty nine కుప్పలు కుప్పలు స్టాక్ చూస్తున్నా మీరు.
one fifty nine.
బల్క్ లో స్టాక్, ఫుల్ స్టాక్ అంటే ఫుల్ స్టాక్.
చాలా పార్సల్స్ ఉన్నాయి.
ఇంకా పార్సల్ ఓపెన్ చేయలేదు, కొన్ని పార్సల్ ఓపెన్ చేసి మన అక్క చెల్లెలకి చూపించిన. ఎందుకంటే కంపల్సరీ షాప్ కి ఓన్ ప్రొడక్షన్ అంటే మాది ప్యూర్ ధర్మవరం కంచి పట్టు రకాలు చూడండి. మ్యారేజ్ సీజన్ లో ఎలా రకాలు చేసినా చూస్తున్నాం.
Marriage season special
ఖాళీ డిజైన్ చూడండి, ఒక్క ఒక్క డిజైన్ చూడండి, ఖాళీ ఒక్క ఒక్క కలర్ చూడండి. Highlight highlight design, highlight highlight colours, bulk లో క్వాంటిటీ. ఖాళీ కుప్పలు చెప్పాలి మీరు, వంద సాలి రెండు వందల సాలి అట్లా ఉంటది, కంపల్సరీ ఉంటది.
online three thousand sale చేసుకోవచ్చు.
కానీ మన దగ్గర చాలా shocking price, marriage season special లో open challenging price, only to only దీని price nine thirty nine rupees. కేవలం నైన్ థర్టీ నైన్ లో తీసుకొని two thousand three thousand అమ్ముకాలి.
nine thirty nine
Nine thirty nine rupees లో చూడండి బాబు ఎక్సైటెడ్ లో అయిపోతున్నాం. మన అక్క చెల్లెలు రావాలి, వేడి వేడి ఖాళీ తీసుకొని వెళ్ళాలి. నైన్ థర్టీ నైన్ కళ్ళు మూసుకొని అమ్ముకోండి మీరు.
ఈజీగా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చు sir. Nine thirty nine
nine thirty nine లో ప్యూర్ ధర్మవరం కంచి పట్టు, new new design, new new colours, పల్కీ బార్డర్ డిజైన్ చూడండి మీరు.
heavy quality ఉన్నాయి,
ఒక్క ఒక్క డిజైన్ చూస్తూనే ఉండండి మీరు. ఖాళీ చూడండి బల్క్ లో ఉన్నాయి.
పార్సల్స్ చాలా ఉన్నాయి.
ఖాళీ పార్సల్ చెప్పండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ పీస్ ఎన్ని పీసెస్ కావాలి, ఓన్లీ నైన్ థర్టీ నైన్ లో. అనస్ గారు నైట్ లో ఎంత టైం అవుతాను మన అక్క చెల్లెల గురించి ఒక్కసారి చూడండి మీరు ఎలా ఉన్నాయి.
అవును సార్, చూడండి
ఎవరు కనపడదు మీకు. మన అక్క చెల్లెల గురించి మనం ఖాళీ చూపిస్తున్నాం.
చాలా రాత్రి అయింది.
ఇంకా రాత్రి ఇంకా పార్సల్ ఓపెన్ చేయదాన్ని ఉన్నాయి. కంపల్సరీ మీరు రావాలి, తీసుకొని వెళ్ళాలి. చూడండి మీరు హైలైట్.
ఎక్కడ ఎవరు కూడా కనపడదు మీకు. ఖాళీ మన అక్క చెల్లెల గురించి చూస్తున్నాం మీరు. ఎంత ఖాళీ మనం మన అక్క చెల్లెలకి చూపించాలేదు ఉంటే చూస్తున్నాం, ఎవరు కనపడుతున్నాం.
అరే రే రే, చాలా లేట్ నైట్ అయింది.
మనం కూడా ఆ షాప్ బంద్ చేసిన ఇగో చూడండి. ఖాళీ రావాలి, వేడి వేడి తీసుకొని వెళ్ళాలి. బల్క్ లో స్టాక్, బల్క్ లో వెరైటీ ఉంది. తప్పకుండా షాప్ కి విజిట్ చేయండి కుదిరితే. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆ నంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. అస్సలకి మిస్ చేయవద్దు మీరు. ఫైవ్ డేస్ న్యూ స్టాక్ చాలా వచ్చింది, ఇంకా డైలీ రాయడానికి కంపల్సరీ విజిట్ చేయండి. Okay guys, thank you.